Hi friends, welcome to my channel. Friends, ప్రభుత్వ టెలికాం సంస్థ నుంచి పర్మనెంట్ ఉద్యోగాల కోసం ఒక కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో సెలెక్ట్ అయినట్లయితే స్టార్టింగ్ లోనే 50,000కు పైగా శాలరీ అనేది ఉంటుంది. ఈ జాబ్స్ కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరి దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్ కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేదు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్ గా తెలియజేస్తాను. ఈ జాబ్స్ కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్ గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe. Friends, ప్రభుత్వ టెలికాం సంస్థ నుంచి ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఉద్యోగాల కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి శాలరీ వచ్చేసి 50,500 రూపాయలు శాలరీ అనేది ఉంటుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేదు. ఈ జాబ్స్ కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. BSNL Senior Executive Trainee Recruitment 2026 notification release చేసిన డేట్ వచ్చేసి 29/1/2026న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ముఖ్యాంశాలు వచ్చేసి మొత్తం పోస్టులు వచ్చేసి 120 ఖాళీలను ఉన్నాయి. సంస్థ పేరు వచ్చేసి BSNL Bharat Sanchar Nigam limited. Post పేరు వచ్చేసి సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ. విభాగాలు వచ్చేసి టెలికాం అండ్ ఫైనాన్స్ సంబంధించిన విభాగాలను ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం వచ్చేసి 5/2/2026 ఉదయం 10 గంటలకు అనేది స్టార్టింగ్ అనేది అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ ముగింపు వచ్చేసి 7/3/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. అప్లికేషన్ ఎడిటింగ్ ప్రారంభం వచ్చేసి 8/3/2026 ఉదయం 10 గంటలకి స్టార్ట్ అనేది అవుతుంది. అప్లికేషన్ ఎడిటింగ్ ముగింపు వచ్చేసి 15/3/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. CBT test వచ్చేసి 29/3/2026న ఎగ్జామ్ అనేది ఉంటుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ వచ్చేసి టెలికాం సిస్టమ్కి వచ్చేసి 95 ఖాళీలు ఉన్నాయి. ఇందులో SC 14, ST 7, OBC 25, EWS 9, అన్రిజర్వ్కి వచ్చేసి 40. సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఫైనాన్స్ సిస్టమ్కి వచ్చేసి 25 ఖాళీలు ఉన్నాయి. ఇందులో SC 4, ST 2, OBC 6, EWS 2, unreserved 11. టోటల్గా 120 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది.
విద్యార్హతలు వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి క్రింది విభాగాల్లో కనీసం 60% మార్కులతో regular full time BE, BTech లేదా దానికి సమానమైన ఇంజనీరింగ్ డిగ్రీ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. టెలికాం సంబంధించిన electronics and communication, electronics, computer science, information technology, electrical ఇన్స్ట్రుమెంటేషన్లో degree అనేది కంప్లీట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనాన్స్లో వచ్చేసి చార్టెడ్ అకౌంట్ CA లేదా cash and management accounts CMA complete అనేది చేయాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్స్ వచ్చేసి కనిష్ట వయసు 21 సంవత్సరాలు, గరిష్ట వయసు 30 సంవత్సరాలకు దీనికి అప్లై అయినా చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఓబీసీకి 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 5 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. జీతం వివరాలు వచ్చేసి pay scale senior executive trainee IDA pay scale E3 category కింద నియమించబడతారు. వేతన శ్రేణి వచ్చేసి 24,900 నుంచి 50,500 వరకు ఉంటుంది. హోదా వచ్చేసి శిక్షణా కాలంలో సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీగా వ్యవహరిస్తారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసిన తర్వాత సీనియర్ ఎగ్జిక్యూటివ్గా ఖరారు చేయబడతారు. ముఖ్యమైన నిబంధనలు వచ్చేసి సర్వీస్ బాండ్ వచ్చేసి ఎంపికైన అభ్యర్థులు కనీసం 5 సంవత్సరాల పాటు సంస్థలో సేవలు అందించాల్సి ఉంటుంది. 9 లక్షల విలువైన బాండ్ సమర్పించాల్సి ఉంటుంది. శిక్షణ కాలం వచ్చేసి నియామకం తర్వాత 52 వారాలు అంటే ఒక సంవత్సరం శిక్షణ అనేది ఉంటుంది. ఈ సమయంలో కూడా నిబంధనల ప్రకారం వేతనం అనేది అందబడుతుంది. అప్లికేషన్ ఫీజు వివరాలు వచ్చేసి ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 2500, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి 1250 రూపాయలు అనేది ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఎంపిక విధానం వచ్చేసి ఎంపిక ప్రక్రియ వచ్చేసి దశల వారీగా ఉంటుంది. మొదటిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. అభ్యర్థుల యాప్టిట్యూడ్ మరియు సాంకేతిక విభాగాల్లో అంశాలపై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలతో కూడిన ఆన్లైన్ పరీక్ష రాయాల్సి ఉంటుంది. మెరిట్ జాబితా వచ్చేసి పరీక్షలో అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాను తయారు చేస్తారు. ఒకవేళ పరీక్షను బహుళ క్షణాల్లో నిర్వహిస్తే మార్కులను నార్మలైజేషన్ పద్ధతిని అనుసరిస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చేసి మెరిట్ జాబితాలో ఎంపికైన అభ్యర్థులను అసలు పత్రాలు పరిశీలన కోసం పిలవడం అనేది జరుగుతుంది. వైద్య పరీక్ష వచ్చేసి తుది ఎంపికైన అభ్యర్థులు BSNL నిబంధనల ప్రకారం మెడికల్ ఫిట్నెస్ పరీక్షలో ఉత్తీర్ణులు కావాల్సి ఉంటుంది. పరీక్షా విధానం వచ్చేసి పరీక్ష మొత్తం 200 మార్కులకి 180 నిమిషాల సమయం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో వచ్చేసి పార్ట్ 1 యాప్టిట్యూడ్ టెస్ట్ వచ్చేసి 40 ప్రశ్నలు 40 మార్కులు. పార్ట్ 2కి వచ్చేసి టెక్నికల్ టెలికాం లేదా ఫైనాన్స్కి వచ్చేసి 160 ప్రశ్నలు 160 మార్కులకి అనేది ఉంటుంది. మొత్తం టోటల్గా 200 ప్రశ్నలు 200 మార్కులకి అనేది ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
క్వాలిఫైయింగ్ మార్క్స్ మరియు నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ ప్రతి సరైన సమాధానానికి ఒక మార్కు ఇవ్వబడుతుంది మరియు ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు అనేది తగ్గించబడతాయి. కనీస అర్హత మార్కులు వచ్చేసి జనరల్ అభ్యర్థులకు వచ్చేసి ప్రతి విభాగంలో పార్ట్ 1 అండ్ పార్ట్ 2లో విడివిడిగా కనీసం 40% మార్కులు అనేది రావాల్సి ఉంటుంది మరియు మొత్తం మీద 50% మార్కులు అనేది సంపాదించాల్సి ఉంటుంది. SC, ST, OBC, PWD, EWS అభ్యర్థులు వచ్చేసి ప్రతి విభాగంలో కనీసం 35% మార్కులు అనేది రావాలి మరియు మొత్తం మీద 45% మార్కులు అనేది సాధించాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు విధానం వచ్చేసి అభ్యర్థులు కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మాన్యువల్ లేదా పేపర్ అప్లికేషన్ అనేది అంగీకరించబడవు. అధికారిక వెబ్సైట్ వచ్చేసి ముందుగా BSNL recruitment website www.externalexam.bsnl.co.in సందర్శించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి ఉపయోగించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి ఓటీపీ అనేది పంపబడుతుంది. వివరాలు నమోదు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్లో అడిగిన వ్యక్తిగత, విద్య మరియు ఇతర వివరాలు అనేది ఖచ్చితంగా పూరించాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అప్లోడ్ వచ్చేసి ఫోటో, సంతకము మరియు అవసరమైన సర్టిఫికెట్లు అనేది నిర్ణీత సైజులో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫీజు చెల్లింపు వచ్చేసి నెట్ బ్యాంకింగ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా పరీక్ష రుసుము అనేది చెల్లించాల్సి ఉంటుంది. ప్రింట్అవుట్ వచ్చేసి దరఖాస్తు పూర్తయిన తర్వాత భవిష్యత్తులో అవసరం కోసం రిజిస్ట్రేషన్ ఫారం అనేది ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి రిజిస్ట్రేషన్ చేయడానికి ముందుగా కింద పత్రాలను స్కాన్ చేసి సిద్ధంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఫోటో తెల్లని బ్యాక్గ్రౌండ్ ఉన్న కలర్ ఫోటో సైజ్ వచ్చేసి 20 నుంచి 50 KB JPG ఫార్మేట్లో ఉండాల్సి ఉంటుంది. సంతకం వచ్చేసి స్పష్టమైన సంతకం స్కాన్ కాపీ వచ్చేసి 10 KB నుంచి 20 KB JPG ఫార్మేట్లో ఉండాల్సి ఉంటుంది. 10వ తరగతి సర్టిఫికేట్ వచ్చేసి పుట్టిన తేదీ ధృవీకరణ కోసం విద్యార్థి పత్రాలు, సంబంధిత డిగ్రీ సర్టిఫికేట్ మరియు అన్ని సెమిస్టర్ల మార్కుల షీట్లు అనేది కావాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డు వచ్చేసి Aadhaar card, passport, voter ID లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి ఫోటో గుర్తింపు కార్డు అనేది కావాల్సి ఉంటుంది. రిజర్వేషన్ సర్టిఫికేట్స్ వచ్చేసి SC, ST, OBC, EWS, PWD వికలాంగ సర్టిఫికేట్ కేటగిరీకి సంబంధించిన వారైతే సంబంధిత ధృవీకరణ పత్రాలను కావాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్స్ వచ్చేసి ప్రధాన వెబ్సైటు www.bsnl.co.in అనేది ఉంటుంది. రిజిస్ట్రేషన్ మరియు అప్లికేషన్ పోర్టల్ వచ్చేసి www.externalexam.bsnl.co.in ద్వారా మన అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe.